మంచిర్యాల జిల్లా జాతీయ రహదారుల ప్రాంతీయ అధికారి కార్యాలయం ఎదుట రైతులు ఆందోళన చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన గ్రీన్ఫీల్డ్ హైవే కోసం తమ వ్యవసాయ భూములను తీసుకోవద్దని బాధిత రైతులు ప్రధాని నరేంద్ర మోడీ, అమిత్ షాల ప్లకార్డులతో ఆందోళన చేపట్టారు. ఎల్లంపల్లి జలాశయం కోసం ఇప్పటికే తమ భూములను త్యాగం చేశామని, మరోసారి జాతీయ రహదారి 63 కోసం భూములను కోల్పోలేమని ఆవేదన వ్యక్తం చేశారు. దండేపల్లి మండలం గూడెం నుంచి మందమర్రి మండలం రామకృష్ణాపూర్ వరకు జాతీయ రహదారి నిర్మించడం కోసం మూడుసార్లు అలైన్మెంట్ మార్చారని, స్థిరాస్తి వ్యాపారులకు కొమ్ము కాస్తూ రైతులకు అన్యాయం చేసే విధంగా అలైన్మెంట్ మార్చారని, పాత పద్ధతిలోని రహదారి నిర్మించాలని లక్షెట్టిపేట, హాజీపూర్, దండేపల్లి మండలంలోని రైతులు జాతీయ రహదారుల కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు.
అధికారుల మొండి వైఖరి, రైతుల ఐక్యత.
కాపాడాలి, కాపాడాలి. రైతులను కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి. రైతులను
వెంటనే 1232 నోటిఫికేషన్ వెంటనే, 702 నోటిఫికేషన్.
గ్రీన్ఫీల్డ్ హైవే వెంటనే రద్దు చేయాలి. గ్రౌండ్ ఫీల్డ్ గ్రౌండ్ ఫీల్డ్ వెంటనే, గ్రీన్ఫీల్డ్ హైవే వెంటనే.
అయ్యా గడ్కరీ గారు, మమ్మల్ని ఆదుకోవాలి, ఆదుకోవాలి, ఆదుకోవాలి. గడ్కరీ గారు రైతులను
మీరు ప్రజాస్వామ్యం అని చెప్పుకుంటారు రాజకీయ నాయకులందరూ. ప్రజాస్వామ్యం ఉంటే ప్రజాభిప్రాయ సేకరణ చేయండి. గ్రామాలందరినీ గ్రామాలలో గ్రామ పంచాయతీల కాడ పిలవండి, ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోండి. ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోకుండా మీరు భూములు తీసుకోవడానికి ఏ అధికారాలు ఉన్నాయి, ఎక్కడున్నాయి? ప్రజలు లేనిది రాజకీయ పార్టీలు ఎక్కడి, అధికారులు ఎక్కడిది, ఆఫీసర్లు అందరూ ఎవరు ఉన్నారు? ఇప్పుడు ప్రజలను నరకం చూపిస్తున్నారు, ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. ఈ కలెక్టర్ దగ్గర పోతే ఆర్డీఓ అంటారు, ఆర్డీఓ దగ్గర కలెక్టర్ అంటారు, కలెక్టర్ దగ్గర పోతే పీడీ ఆఫీస్ అంటారు. వీళ్ళందరినీ మమ్మల్ని అందరినీ తింపి చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. 3 రోడ్లు మారినారు, ఒకే మాట మాట్లాడుతున్నాం మేము. 2018లో నోటిఫికేషన్ ఇస్తే ఒక్కదమ్ము కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ గెజిట్ వచ్చిందంటే మార్చరన్నారు. ఎవరి ప్రయోజనాల కోసం మార్చిండ్రు, ఎవరి దళారుల కోసం మార్చిండ్రు, రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం మార్చిండ్రు. మేము 2018లో మేము ఉద్యమం చేయలే, పోరాటాలు చేయలే, ఈ రోజు చేస్తున్నాం మేము. మీరు ప్రజాభిప్రాయ సేకరణ చేయండి, ప్రజలను ఇబ్బంది పెట్టకండి, ప్రజల ఆలోచన విధానం తీసుకోండి. రైతులను భూములు కోల్పోయినాక వాళ్ళు ఎలా జీవించాలి, ఎట్లా జీవిస్తారు? ఈరోజు రైతులు ఉన్న భూములను కోల్పోయిందంటే మళ్ళీ ఇంకెక్కడి నుంచి వస్తుంది భూములు? మా పిల్లల భవిష్యత్తు ఏంటిది? మా తరతరాలకు మాకు భూమి ఉపయోగపడుతుంది అని చెప్పి మేము భూములు తీసుకొని మేము వ్యవసాయ రంగంలో డెవలప్మెంట్ చేసుకొని ఈరోజు కొంత కమర్షియల్ భూములకు వచ్చినాయి. కమర్షియల్ భూములు వచ్చిన వీటిని వీళ్ళు 2018 నోటిఫికేషన్ కాకుండా వేరే తీసుకుంటే మేము ఎలాంటి తీసుకోవడానికి కోసం మేము ఎంత దూరమైన పోరాటం చేస్తాం, దీన్ని ఎంత దూరమైనా తీసుకుపోతాము. గడ్కరీ గారు కానీ మేము ఖచ్చితంగా కలిసి మాట్లాడతాం. ఇంతకుముందు కలవడం జరిగింది. మేము 2018 నోటిఫికేషన్ కంటిన్యూషన్ చేయమని అడిగినాం మేము. ఇప్పటికైనా ఆఫీసర్లందరూ గుర్తు చేసుకొని ప్రజాభిప్రాయ సేకరణ చేయండి, ప్రజల ఆలోచన విధానం తీసుకోండి. మీరు అదే 2018 నోటిఫికేషన్ కంటిన్యూషన్ చేయండి.
National highway 63 Armoor to Mancherial Kyathanpalli వరకు ఉన్నటువంటి రోడ్డు విస్తరణ కార్యక్రమం ఏదైతున్నదో అది పెద్ద కుట్రలు కుతంత్రాలతోటి జరుగుతున్నటువంటి కార్యక్రమంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే 2018లో వాళ్ళకు వాళ్ళే ఈ రోడ్డు నిర్మాణం కోసం అలైన్మెంట్ తీసిరు ఢిల్లీ పెద్దలు వచ్చి. ఆ అలైన్మెంట్ ప్రకారంగా ఎవరికి కూడా నష్టం లేకుండే, కానీ ఆ అలైన్మెంట్ ప్రకారంగా దాన్ని గెజిట్ ఇవ్వకుండా, దానికి జీవో ఇవ్వకుండా మళ్ళీ 2023 14 మార్చి నాడు 1232 నెంబర్ తోటి మళ్ళీ ఒక గెజిట్ పాస్ చేసి ఈ నెంబర్ ప్రకారంగా బ్రౌన్ ఫీల్డ్ ప్రకారంగా మేము రోడ్ వేస్తున్నామని చెప్పి వాళ్ళే చెప్పారు. వాళ్ళే చెప్పి 2024 మార్చి వరకు కూడా కాలయాపన వేసి దాన్ని ల్యాబ్స్ చేసి మళ్ళీ 702 అనే పేరు మీద మళ్ళీ ఒకటి గ్రీన్ ఫీల్డ్ అని తీసుకొచ్చి వాళ్ళ మొత్తం ఎల్లంపల్లి ప్రాంత భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రాజెక్టు కింద ఆల్రెడీ భూములు కోల్పోయి ఆ వచ్చినటువంటి అరకొర పైసలతోటి భూములు కొనుక్కొని జీవనం కూడా కొనసాగిస్తున్నటువంటి వాళ్ళని ఇవాళ మరోసారి వాళ్ళ మీద ఈ అలైన్మెంట్ని తీసుకొచ్చి పడేసి మూడో అలైన్మెంట్ ఇది పక్కా ఖరారు అయిపోయింది, మీరు భూమి ఇవ్వాల్సిందే అని చెప్పి ఇవాళ పోలీసులు రెవెన్యూ వాళ్ళు దౌర్జన్యంగా తీసుకున్నటువంటి పరిస్థితికి ఇవాళ ఎన్హెచ్ఏ అధికారులు దిగజారినారు. అసలు 1232 జీవోని వచ్చినటువంటి నోటిఫికేషన్ ఎందుకు రద్దయింది? కేవలం లక్షపేటలో ఉన్నటువంటి ఒక హాఫ్ కిలోమీటర్కి సంబంధించినటువంటి ఆ రోడ్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి ఏ విధంగా చేయాలని ఆలోచన చేయకుండా కొంతమంది భూస్వాముల కోసము, కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం, పెట్టుబడిదారుల కోసం, కొంతమంది రాజకీయ దళారులు ఇక్కడ వాళ్ళతో భాగస్వాములై కుట్రలు చేసి ఈ దళారులు కుట్రలు కుతంత్రాలు చేసి ఢిల్లీ వరకు పోయి ఇవాళ ఈ రైతుల యొక్క నడ్డి విరిచే విధంగా వాళ్ళు వ్యవహరించారు. దానికి ఎన్హెచ్ఏ అధికారులు కూడా ఆజ్యం పోసిండ్రు. గతంలో పనిచేసిన ఎన్హెచ్ఏ అధికారులు పూర్తిగా వాళ్ళతో ములాఖత్ అయిపోయి ఈ యొక్క అలైన్మెంట్లు అనేటి మూడు అలైన్మెంట్లు మార్చేటువంటి ప్రక్రియను చేపట్టిండ్రు. దురదృష్టం ఏంటంటే ఈ కొత్తగా అలైన్మెంట్లు మార్చడం మూలంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి ఎన్హెచ్ఏ అథారిటీకి దాదాపుగా 3,000 కోట్ల రూపాయల నష్టం జరుగుతూ ఉన్నది. అంటే 3,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానా లూటీ అయినా మంచిదే, కానీ ఈ బడా వ్యాపారస్తులను పెట్టుబడిదారులను కాపాడుకోవడానికి ఎన్హెచ్ఏ అధికారులు కొంతమంది దళారులతో కుమ్ముక్కై ఇవాళ ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఆల్రెడీ ముంపుకు గురైనటువంటి బాధిత రైతులని ఆ భూములు మరోసారి గుంజుకోవడానికి ఇవాళ ఎన్హెచ్ఏ అధికారులు ప్రయత్నం చేస్తున్నారు.